ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే 4 నుంచి మే 10వ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల 7వ తేదీ రోజు అంటే మే 7వ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. ఇక సింహరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా సింహరాశి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. వీరికి చూసినట్టయితే ఆదివారము, సోమవారము ఈ రెండు రోజులు కాస్త ఖర్చులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆరోగ్య సమస్య ఉండేటటువంటి అవకాశాలు సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. లేదా దూర ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ప్రయాణాలు కనుక ఈ ఆదివారము, సోమవారం కనుక చేస్తున్నట్టయితే ఆ ప్రయాణాల్లో కాస్త ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ ప్రయాణానికి సంబంధించినటువంటి ప్లానింగ్ ముందుగానే చేసుకోవడం వల్ల ఈ రాశివారు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. నిద్రలేమి సమస్యలు కనిపిస్తున్నాయి. స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాస్త షార్ట్ టెంపర్ వల్ల, మీ యొక్క మాట తీరు వల్ల కాస్త ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు మనకు సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో అనగా ఆదివారము, సోమవారము గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేజీగా ఉండకండి, జలస్గా ఉండకండి. బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు సింహరాశి వారు ఎంత సంయమనము, ఓపిక పాటిస్తే అంత చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇక మనం చూసినట్టయితే మంగళవారము, బుధవారము ఈ రెండు రోజులు చాలా చక్కగా ఉంది.
మీ యొక్క అనుకున్నటువంటి పనులు మళ్ళీ మీరు పూర్తి చేయగలుగుతారు. మానసికంగా సంతోషంగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, కార్యసిద్ధి ఉంటుంది. మీరు పనిచేసే చోట కూడా చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ 2 రోజుల్లో మీకు కలుగుతాయి. మంగళవారము, బుధవారము. అదేవిధంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది ఈ 2 రోజులలో కలుగుతుంది. ఇక గురువారము, శుక్రవారం కనుక చూసుకున్నట్టయితే ఈ 2 రోజుల్లో పనుల్లో మీకు ఆటంకాలు కలిగేటటువంటి అవకాశాలు మనకు సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా వృత్తిలో అధికమైనటువంటి శ్రమ పెట్టిన తర్వాతనే మీరు అనుకున్నటువంటి ఫలితాలు అనేవి ఈ 2 రోజుల్లో మీకు కలుగుతాయి. ఏ వారం గురువారము, శుక్రవారం ఈ 2 రోజుల్లో అలాంటి ఫలితాలు మనకు కలుగుతాయి. సహోద్యోగులు కూడా అంతగా సహాయ సహకారాలు అందించకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ 2 రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి. ఖర్చు ఉంటుంది, అనవసరమైనటువంటి ఖర్చు ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ ఖర్చు ఏదైనా చేస్తున్నట్టయితే ఆ ఖర్చుకు తగినటువంటి ప్లానింగ్ చేసుకోవడం, లేదా ఆ ఖర్చు మీకు తప్పదు, ఇక ఇది మనం కంపల్సరీ ఇదే వస్తువు కొనాలి అనుకున్నట్టయితేనే మాత్రమే ఖర్చు చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. లేదంటే ఆ దుబారా ఖర్చు అంతగా మీకు అనుకూలత అనేది ఉండదు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ముఖ్యంగా అవమానాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా ఈ 2 రోజులలో జాగ్రత్తగా ఉండండి, గురువారము, శుక్రవారం. ఇక శనివారం చూసుకున్నట్టయితే శనివారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. అదేవిధంగా షేర్ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తున్నట్టయితే శనివారం రోజు ఆ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కొనడము, అమ్మడము, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో మనకు శనివారం అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది. మీరు పనిచేసే చోట వృత్తిలో ప్రశంసలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు సింహరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. షార్ట్ టెంపర్ వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశం కనిపిస్తుంది సింహరాశి వారికి మే 4 నుంచి మే 10 మధ్యలో ఆదివారము, సోమవారము. అయితే స్వయంకృత అపరాధ విషయంలో కాస్త స్వయంకృతం అపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మంగళవారం, బుధవారం మళ్ళీ చక్కగా అనుకూలంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. ఇక గురువారం, శుక్రవారం ముఖ్యంగా మీరు ఖర్చు విషయంలో జాగ్రత్త పడవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. శనివారము చక్కగా ఉంటుంది. దగ్గరి ప్రయాణాలు ఉంటాయి. దగ్గరి ప్రయాణాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి, వినండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా సింహరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.